Telangana రాష్ట్ర వ్యాప్తంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచార సరళి అయితే కొనసాగుతుంది. మూడు పార్టీలు కూడా రంగంలోకి దిగాయి. కాంగ్రెస్, బీఆర్ఎస్ నువ్వా నేనా అన్నట్లుగా హోరాహోరీగా కొనసాగుతుంది. అయితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో దాదాపుగా 1000 మందితో కూడిన ర్యాలీ అయితే కొనసాగుతుంది. దానికి సంబంధించి ప్రస్తుతం మనం వెంగళరావు నగర్లో ఉన్న ఇక్కడ వికలాంగుల కార్పొరేషన్ మాజీ చైర్మన్ వాసుదేవరెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎలా జరుగుతుంది ప్రచార సరళికి సంబంధించి? నిజంగా ప్రభుత్వాన్ని ఓడించి అంటే ఈ సీటుతో తలరాత మారుస్తారా తెలంగాణ?
బ్రహ్మాండమైన ప్రచారం కొనసాగుతుంది. ప్రజల నుంచి వెళ్ళి విశేషమైన స్పందన వస్తూ ఉన్నది. ఎందుకంటే గత 22 నెలల పాలన కాంగ్రెస్ వైఫల్యాలు ప్రజలు గుర్తుపెట్టుకుంటున్నారు. అరే అనవసరంగా కేసీఆర్ గారిని ఓడగొట్టుకుంటుమి, ఇలా కేసీఆర్ గారు ఉంటే బాగుండు అనే ఒక ఆలోచన ఇలా ప్రజల నుంచి వెళ్ళి వస్తున్నట్టు మనం తిరుగుతుంటే కనిపిస్తూ ఉన్నది. సో కాబట్టి ఇవాళ ఎక్కడికి వెళ్ళినా ఇలా యూసుఫ్గూడలో ఇలా బ్రహ్మాండమైన ర్యాలీ మీరు చూస్తూ ఉన్నారు. ఇలా ఎంత విశేషమైన స్పందన వస్తూ ఉన్నదంటే గులాబీ కండువ కనపడితే చాలు ఆనందోత్సవం పొంగి పొరులుతూ ఉన్నది సామాన్య జనానికి. సో కాబట్టి తప్పకుండా ఈ యొక్క Jubilee Hills by elections Congress పార్టీకి బై బై ఎలక్షన్స్ కాబోతున్నాయి అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా కాంగ్రెస్ చేస్తున్న అరాచకాలను, ఇలా వారు చేసిన వ్యవస్థను మొత్తం కునారిల్లిపోయింది. వారి వ్యవస్థ మొత్తం, ప్రభుత్వం మొత్తం కూడా పాలన పడికేసింది. ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి చక్కర్లు కొట్టడం, ముంబైకి చక్కర్లు కొట్టడం, సల్మాన్ ఖాన్లను కలవడం, ఆ కాన్లను కలవడం, ఈ కాన్లను కలవడం తప్పితే ప్రజల పాలన పైన దృష్టి పెట్టిన సందర్భం లేదు. ఇలా రాష్ట్రంలో అగమ్య గోచరంగా రైతులు వానలు వర్షి అకాల వర్షాల వల్ల పంట నష్టపోయి ఇబ్బందులు పడతా ఉంటే రాష్ట్రంలో ఉన్న మంత్రివర్గం అంతా కూడా జూబ్లీ హిల్స్లో మోహరించి ఇలా భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఒక్కొక్కరికి హామీలు ఇస్తూ గతంలో ఇచ్చిన హామీలు నెరవేర్చడానికే చేతనైతే లేదు ఈ ప్రభుత్వానికి. మళ్ళీ ఈ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో అలవి కాని హామీలు ఇస్తూ డివిజన్కి ఇద్దరు మంత్రులను పెట్టి ఇవాళ మేమేదో పొడుస్తాం, మేమేదో చేస్తామని చెప్పి ఇలా ప్రజలను ఏమార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలకు వాస్తవం ఏందో తెలిసిపోయింది, నిజం నిలకడగా తెలుస్తుంది అన్నట్టు ఇలా వాస్తవాలు మొత్తం కూడా ప్రజలకు అర్థమైంది. తప్పకుండా ఈ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో ఒక చురుకు అంటిస్తేనే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన 6 గ్యారంటీల హామీలు 13 అంశాలు నెరవేర్చే దిశగా ఆలోచన చేస్తాయనే ఒక ఆలోచన ఇలా ప్రజల్లో రేకెత్తించింది. నిన్ననే మరి ఈ యొక్క డివిజన్లలో, ఈ యొక్క నియోజకవర్గంలో ఇలా ఆ టూరిజం మినిస్టర్ గారు జూపల్లి కృష్ణారావు గారు ప్రచారం చేస్తా అంటే ఒక అమ్మ అడిగింది, మీరు ఇస్తా అన్న 4000 పెన్షన్ ఇవ్వకపోతురి, మీరు ఇస్తా అన్న ఉచిత కరెంట్ ఇవ్వకపోతురి, మీరు అన్ని అబద్ధాలే చెప్పారు, మళ్ళీ అబద్ధాలు చెప్తున్నారని ఆమె చెప్తా ఉన్నది సార్. కాబట్టి కండ్ల ముందు కనిపిస్తూ ఉన్నది వాళ్ళ యొక్క పాలన. కాబట్టి వీటన్నిటి కూడా పాలనా వైఫల్యమే స్పష్టంగా కనిపిస్తున్నది. తప్పకుండా ఈ యొక్క జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో మాగంటి సునీత గులాబీ జెండా ఎగరేయడం ఖాయం. ఇక్కడ బ్రహ్మాండమైన మెజార్టీతో అభ్యర్థి గెలవబోతా ఉన్నారు.
రైట్, చూసారు కదా మొత్తానికి వాసుదేవరెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో కరాఖండిగా చెప్తున్నా. మరోవైపు చూడొచ్చు, ఇక్కడ వెంగళరావు నగర్కు సంబంధించి యూసఫ్గూడలో పూర్తిగా కూడా ప్రచార సరళి అయితే కొనసాగుతుంది. దానికి సంబంధించి చూడొచ్చు, భారీగా కూడా దాని వెనుక జనాలు కూడా ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. పూర్తిగా ప్రచార సరళి అయితే అందుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. కాస్త మనం ముందుకు వెళ్తే ముందులో పూర్తి స్థాయిలో కూడా ఏంటి అంటే పూర్తిగా ప్రచార సరళి అయితే కొనసాగుతుంది. పూర్తిగా కూడా జనాలందరూ కూడా ఆ రథం వెనుక కొనసాగుతున్నారు. దాంతోపాటు దీంట్లో ప్రధానంగా కూడా ఇక్కడ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, దాంతోపాటుగా చాలా మంది నేతలు కూడా, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు కూడా వస్తున్న తరుణం కనబడుతుంది.